ఆ యువకుడు చదువులో మేటి. తండ్రి ఒడిశాలో పెద్ద పోలీస్ ఆఫీసర్. ఎంత పెద్ద ఆఫీసర్ అంటే డీజీపీగా పనిచేశారు. కానీ కొడుకు చదువులో టాపర్ అయినా ఓ తప్పు దారి తప్పేలా చేసింది. మత్తులో డబ్బు అధికారం ఉందనే పొగరు వెధవను చేసింది. చివరకు ఆ విధవ మోస్ట్ డేంజరస్ క్రిమినల్ అయ్యాడు. వ్యవస్థలను మోసం చేశాడు. పోలీసులనే తెకమక పెట్టాడు. ఎంతలా అంటే ఎదురుగానే నేరస్తుడున్నా కూడా పట్టుకోలేనంతగా. ఐపీఎస్ అధికారి కొడుకు bitti mohanty thrilling life story చూద్దాం. అది 2013 కేరళలోని Madayi State Bank of Travancore branch. అందులో ట్రైనీ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు రాఘవరాజన్ అనే యువకుడు. ఇతను ఎస్బీఐ ప్రొబేషనర్ ఆఫీసర్స్ ఎగ్జామ్ రాసి స్టేట్ టాపర్గా నిలిచాడు. ఓసీ కేటగిరీలో ఉన్నా కూడా మంచి తెలివితో ఉద్యోగం సంపాదించాడు. రాఘవరాజన్ దగ్గరకు రోజు ఏదో ఒక సమయంలో బ్యాంకులో పనులు ఉండడంతో ఇతను వారికి సాయం చేసి పెట్టేవారు. బ్యాంక్ మేనేజర్ ఎవరైనా విఐపీలు వస్తే ఈ రాఘవరాజన్కు అప్పగించేవారు. ఈ బ్రాంచ్ నిత్యం వందల మంది కస్టమర్లతో బిజీగా ఉంటుంది. దీంతో విఐపీలు అతనికి పరిచయం అయ్యారు. ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు, 6 నెలల్లో వందల మంది పోలీసులు అతనితో మాట కలిపారు, అతని సాయం పొందారు. చివరకు ఫోన్ నంబర్లు కూడా తీసుకున్నారు. కానీ రాఘవరాజన్ రాజస్థాన్ పోలీస్ లిస్టులో మోస్ట్ వాంటెడ్. కానీ అతను ఎవరూ గుర్తించలేదు. ఎందుకంటే లుక్ మారింది. పోస్ట్ ఇంగ్లీష్లో పక్కా ప్రొఫెషనల్ ఉద్యోగం చేస్తున్నాడు. హిందీ, ఇంగ్లీషు, తెలుగు, ఒడియా, మలయాళం భాషలు అనర్గళంగా వచ్చు. అయితే సరిగ్గా 6 నెలల తర్వాత బ్యాంక్ మేనేజర్కు ఓ లెటర్ వచ్చింది. దాని మీద సెండర్ ఎవరో లేదు, కానీ కేరళ నుంచే వచ్చింది. కొరియర్లో వచ్చింది ఆ లెటర్. దీంతో ఎక్కడి నుంచి వచ్చిందనేది మేనేజర్ గుర్తుపట్టలేదు. ఆ లెటర్ను తీసి యథాలాపంగా చదువుతూ ఉన్నాడు మేనేజర్. కానీ అది బ్యాంకుకో లేదంటే కస్టమర్కి సంబంధించింది అనుకున్నాడు. దీంతో ఆయన ఆసక్తిగా చదువుతున్నారు. ఆ లేఖలో అంతా రాఘవరాజన్ గురించే రాసి ఉంది. మీ బ్యాంకులో పనిచేస్తున్న ట్రైనీ ఆఫీసర్ రాఘవరాజన్ అసలు పేరు వేరే ఉంది. అతను పెద్ద నేరస్తుడు. రాజస్థాన్ పోలీసులు చాలా ఏళ్లుగా వెతుకుతున్నారు. మీరు అనుకుంటున్నట్లు అతను రాఘవరాజన్ కాదు, most talented criminal Bitti Malhotra. మీరు అనుకున్నంత తక్కువ బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదు. అతను ఐపీఎస్ ఆఫీసర్ కొడుకు. మీరు రహస్యంగా ఈ విషయాన్ని పోలీసు ఉన్నతాధికారులకు తెలియజేయండి. కింది స్థాయి వారికి చెప్పినా ఫలితం ఉండదు, ఈలోపు తప్పించుకుంటాడు. కాబట్టి మీరు చట్టాన్ని గౌరవిస్తే స్వయంగా వెళ్లి పోలీసు ఉన్నతాధికారులను కలవమని లెటర్లో ఉంది. ఆ లెటర్ చదివిన మేనేజర్కు ఏమీ అర్థం కాలేదు. ఇది నిజమేనా, లేదంటే ఎవరైనా అతని శత్రువులు ఇబ్బంది పెట్టేందుకు ఇలా రాశారా? ఈ రాఘవరాజన్ చాలా టాలెంటెడ్ ఆఫీసర్ అని 6 నెలల్లోనే రుజువైంది. కాబట్టి ఆ మేనేజర్కి ఏం చేయాలో అర్థం కాలేదు. చివరకు లంచ్ టైంలో బ్రేక్ తీసుకుని ఆ లెటర్తో సరాసరి డిఎస్పీని కలిసేందుకు వెళ్ళాడు ఆ ఆఫీసర్. కానీ ఆ ఆఫీసర్ కలవలేదు. కింది స్థాయి అధికారులకు విషయం చెప్పేందుకు మేనేజర్ మాత్రం ఒప్పుకోలేదు. చివరకు తాను బ్యాంకు మేనేజర్నని ఓ సీక్రెట్ విషయం మాట్లాడాలని చెప్పడంతో డిఎస్పీ ఫోన్ నంబర్ ఇచ్చారు పోలీసులు. ఇక ఫోన్లోనే సదరు మేనేజర్ రాఘవరాజన్ గురించి విషయం చెప్పాడు. ఫోటోలను కూడా వాట్సాప్లో పంపాడు. అంతేకాదు, ఇది నిజమో కాదో నాకు తెలియదు, ఒకవేళ ఫేక్ అయితే నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నాకు ఓ లెటర్ వచ్చింది, దాని ఆధారంగా మీకు సమాచారం ఇస్తున్నానని చెప్పారు మేనేజర్. డిఎస్పీ కూడా మీరేం కంగారు పడద్దు, మీరు ఏ సమాచారం ఇచ్చినా మాకు ముఖ్యమే, తప్పైనా ఇబ్బంది ఏమీ లేదు, సరిచూసుకోవడం మా బాధ్యత, మా డ్యూటీ అన్నారు. వెంటనే సదరు డిఎస్పీ క్రైమ్ బ్రాంచ్తో మాట్లాడగా రాఘవరాజన్ పేరు అది కాదు, జీవితం కూడా అది అసలే కాదు, ఇతనికి పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉందని కేరళ క్రైమ్ బ్రాంచ్ పరిశోధన చేసి తేల్చింది.
మనోడు బాషా రేంజ్ బ్యాక్గ్రౌండ్ పెట్టుకుని చాలా కూల్గా అమాయకుడిలా జెంటిల్మెన్ లా జాబ్ చేసుకుంటున్నాడని గుర్తించారు. వెంటనే మఫ్తీలో ఉన్న పోలీసులు రాఘవరాజన్ గుర్తించి అరెస్టు చేశారు. కానీ పోలీసులకు చుక్కలు చూపించాడు రాఘవరాజన్. నీ అసలు పేరు bitti mohanty కదా అని ప్రశ్నిస్తే కాదన్నాడు. నా పేరు రాఘవ రాజన్, కావాలంటే సర్టిఫికెట్లు చూడమని చెప్పాడు. అంతేకాదు, ఎస్బీఐ ప్రొబేషనరీ ఎగ్జామ్లో టాపర్, తాను తెలుగు ఫ్యామిలీకి చెందిన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాను, నా అసలు పేరు ఇదేనన్నాడు. చివరకు అతని తండ్రి ఎస్బీఐ బీబీ మెహంతిని పోలీసులు ఆరా తీయగా అతను నా కొడుకు కాదన్నాడు. ఒక మాజీ డీజీపీ అలా చెప్పడంతో పోలీసులు కంగుతిన్నారు. కానీ డిఎన్ఏ టెస్ట్ చేయించుకోమంటే తిరస్కరించారు ఆయన. దీంతో డీజీపీ కావాలనే నిజం దాస్తున్నారని పోలీసులకి అనుమానం కలిగింది. చేసేది లేక కేరళ అధికారులు రాజస్థాన్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. మీరు ఎప్పటి నుంచో వెతుకుతున్న bitti mohanty దొరికాడని, కానీ అతనో కాదో మీరే తెలుసుకోవాలన్నారు. మరి అసలు ఈ bitti mohanty కోసం ఆ రాజస్థాన్ పోలీసులు ఎందుకు వెతుకుతున్నారో తెలుసుకుందాం. చాలా ఆవేశంతో బలుపుతో జైపూర్లో ఓ ఘోరమైన నేరాన్ని 2006లో చేశాడు ఈ bitti mohanty. ఓ లగ్జరీ హోటల్లో ఒంటరిగా దిగాడు. అప్పటికే అతని తండ్రి ఒడిశాలో పేరున్న పోలీస్ అధికారి. డబ్బు అధికారం ఉన్నాయి, ఎవరు ఏమి పీకలేరులే అనుకున్నాడు. టూర్కి వెళ్లిన bitti మద్యం మత్తులో స్టార్ హోటల్లోని బార్లో జర్మనీకి చెందిన ఓ అమ్మాయిని పరిచయం చేసుకున్నాడు. ఆమెకు మద్యం ఆఫర్ చేశాడు. ఫ్రెండ్స్ మాత్రమే అని చెప్పి ఆమెతో కలిసి మద్యం తాగాడు. ఆ తర్వాత డిన్నర్ కలిసి చేశాడు. కానీ నమ్మించి తన గదికి పిలవగానే రొమాన్స్ పేరుతో బలవంతంగా అత్యాచారం చేశాడు. సదరు యువతి అరవడంతో అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం చేయగా హోటల్ మేనేజర్ పట్టుకుని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. జర్మనీ ఎంబసీతో పాటు స్థానిక టూరిజం అధికారులు కూడా కేసు నమోదు చేసి బాధితురాలికి అండగా నిలిచారు. ప్రత్యేక కోర్టు ద్వారా కేవలం 21 రోజుల్లోనే bitti మొహంతికి 7 ఏళ్ల జైలు శిక్ష విధించింది న్యాయస్థానం. సదరు యువతి శరీరంపై ఘాట్లు, అతని రూమ్లో ఆమె జుట్టు కూడా దొరికాయి. కానీ యావజ్జీవ శిక్ష వేయాలని పబ్లిక్ ప్రాసిక్యూటర్ కోరినా కూడా 7 ఏళ్ల శిక్ష పడింది. ఇక జైలుకెళ్లిన కొన్నాళ్లకు తన తల్లి ఆరోగ్యం బాగాలేదని పెరోల్ సంపాదించాడు. అతని తండ్రి పోలీస్ అధికారి కావడంతో పెరోల్ వచ్చేలా చేయగలిగాడు. కానీ పెరోల్ వచ్చిన మరుసటి రోజే తన తండ్రి దగ్గర డబ్బులు తీసుకుని చప్పా పెట్టకుండా కేరళ పారిపోయాడు. ఆ తర్వాత జైలుకు రాకపోవడంతో రాజస్థాన్ పోలీసులు నాటి నుంచి కూడా వెతుకుతూనే ఉన్నారు. ఇక కేరళ వచ్చిన bitti mohanty తన లుక్కును మార్చేశాడు. రాఘవ రాజన్ పేరుతో 10వ తరగతి నుంచి డిగ్రీ వరకు నకిలీ సర్టిఫికెట్లన్నీ తయారు చేసుకున్నాడు. అదే పేరుతో ఆధార్ సర్టిఫికెట్ను కూడా తయారు చేసుకున్నాడు. దీంతో డ్రైవింగ్ లైసెన్స్ సహా అన్ని పొందాడు. ఇక నకిలీ ధ్రువపత్రాలతో ఎస్బీఐ ప్రొబేషనరీ ఎగ్జామ్ రాశాడు bitti. ఇతను చదువులో టాపర్. సరిగ్గా కానీ చదువుంటే తండ్రిని కూడా మించి ఐఏఎస్ సాధించేవాడే. కేవలం 3 నెలల్లోనే సరదాగా ఎగ్జామ్ రాసి ఏకంగా ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాడు. ఇక అదే రాఘవరాజన్గా ఉద్యోగంలో చేరాడు. కానీ 6 నెలల తర్వాత మరి ఎవరు గుర్తించారో ఏమో తెలియదు. బహుశా అతనిని చాలా ఏళ్లు చూసిన వారై ఉంటారు. రాఘవరాజన్ గురించి మేనేజర్కు ఆకాశరామన్న ఉత్తరం రాసి పట్టించేశారు. కానీ ఎంతకీ తాను bitti మొహంతిని కాదని పోలీసులకు చుక్కలు చూపించాడు. ఇక రాజస్థాన్ పోలీసులకు కూడా లేఖ రాయడంతో వారు కూడా వచ్చారు. డిఎన్ఏతో పాటు ఫింగర్ ప్రింట్ ఆధారాలను సేకరించి పరీక్ష చేయగా బండారం మొత్తం బయటపడింది.
రేప్ కేసులో జైలు నుంచి తప్పించుకున్న వాడే ఈ bitti అని తేలింది. ఇక చివరకు కేరళ పోలీసుల ముందు కూడా ఒప్పుకోక తప్పలేదు. అయితే అతని నకిలీ సర్టిఫికెట్ల తయారీ విషయంలో తండ్రి సహకరించి ఉంటారనే పుకార్లు వచ్చాయి. కానీ ఎక్స్ డీజీపీ మాత్రం తనకు తన కొడుకుతో సంబంధం లేదని తేల్చాడు. అయితే కేరళ పోలీసులు గట్టిగా ప్రశ్నించడంతో bitti తన కొడుకేనని ఒప్పుకున్నాడు. దీంతో వివాదం ముగిసింది. అయితే నకిలీ సర్టిఫికెట్ల విషయంలో బిట్టీకి తండ్రి సహకరించలేదని తేలింది. ఇక చివరకు bitti తండ్రిని వదిలేసిన పోలీసులు రాజస్థాన్కు తరలించారు. ఆ తర్వాత నకిలీ సర్టిఫికెట్లు ఇతర కేసుల విషయంలో భువనేశ్వర్ జైలుకు తరలించారు. అయితే బిట్టీకి వరుసగా అనారోగ్య సమస్యలు తలెత్తాయి. దీంతో bitti తండ్రి బీబీ mohanty సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. తన కొడుకు ఆరోగ్యం బాగాలేదు, బెయిల్ ఇవ్వాలని కోరగా సుప్రీంకోర్టు తిరస్కరించింది. తనకు ముందే పెరోల్ ఇస్తే ఏకంగా పారిపోయాడు. తప్పుడు పేరు, నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగం కూడా సంపాదించాడు. ఇంత దేశముద్రకు బెయిల్ సాధ్యం కాదని తేల్చి చెప్పేశారు. అయితే 2023లో స్టమక్ క్యాన్సర్ రావడంతో bitti ఆరోగ్యం దెబ్బతింది. మళ్లీ సుప్రీంకోర్టుకెళ్లాడు అతని తండ్రి బీబీ mohanty. కానీ పోలీసులు తాము భువనేశ్వర్ ఎయిమ్స్లో కీమోథెరపీ చేస్తున్నాం, బెయిల్ ఇవ్వద్దని కోరారు. సుప్రీంకోర్టు కూడా బెయిల్ తిరస్కరించింది. ఇక ఒడిశాలోని ఎయిమ్స్లో కీమో చేయించుకుంటున్న అతనికి వేర్వేరు అనారోగ్య సమస్యలు తలెత్తాయి. జైల్లో ఉంటూనే చికిత్స తీసుకుంటున్నా కుదుట పడలేదు. చివరకు భువనేశ్వర్ ఎయిమ్స్ లో 41 ఏళ్ల bitti ఆగస్టు 13న చనిపోయాడు. దీంతో కొడుకు మృతదేహాన్ని తీసుకెళ్లి అంత్యక్రియలు చేశారు తల్లిదండ్రులు. చదువులో టాపర్ అయిన బిట్టిని తల్లిదండ్రులు గారాబం చేసి చెడగొట్టారు. చిన్న వయసులోనే మద్యం అలవాటు, పోకిరి వ్యవహారాలు, మా నాన్న ఐపీఎస్ అన్న బలుపు జీవితాన్నే నాశనం చేసింది. లేదంటే అతనికి మంచి భవిష్యత్తు ఉండేది. చదువు తెలివున్నా కూడా మత్తు మదంతో చేసిన అత్యాచారం లైఫ్నే క్లోజ్ చేసేసింది. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.